మరి ఇంగ్లీష్ చదువుతారా?
లైట్ వచ్చు.
మామూలుగా ఏం చదువుకుంటున్నారు?
ఇప్పుడు BiPC second year.
నువ్వురా?
First year.
First year MPC.
నువ్వా? ఎయిత్ కదా? ఒరే వానిది ఎయిత్ చెప్తావు అనుకున్నాను రా.
ఏం లేదు లేదు లేదు, మనోడు అంటే హైట్లో చిన్న కానీ ఏజ్లో పెద్దోడే.
Inter first year. First year. హైట్లో కొంచెం తక్కువ.
హట్ అయ్యాను.
చాలా.
వాడు చాలా ఫిట్ అయ్యాడు.
తీసుకురా చెప్పులు ఇప్పుడు రాడు.
ఎయిత్ సెవెంత్ చెప్తే కొంచెం ఫీల్ అయ్యాను కదా.
ఇయ్యరా.
ఇంటర్ అనేసరికి సెంటర్లో పోన్లే, పొట్టాడు గట్టాడు.
మామూలు గురించి కొన్ని చెప్పరా?
చెప్తా చెప్తా. ఏం పేరు? అదే ముందు ఇది పట్టుకొని
చెప్పులు.
చెప్పులు ఇప్పుడు, చెప్పులు ఇప్పుడు.
ప్రశాంత్ దా.
ప్రశాంత్. ఇక్కడ ఉన్న వాళ్ళ గురించి ఒకసారి అందరి గురించి చెప్పురు స్వామి.
మాట్లాడతా మాట్లాడతా.
మళ్ళీ
నిజం పేరు చెప్పినా బయటకు పడుతుంది.
పొట్టాడా? ఏం పేరు నీ పేరు?
నితిన్.
నీకు
నాకే
అందరు కార్డులు ఇచ్చానా?
ఇచ్చాను.
రైట్, ఇస్తాను.
ఓ బుక్ కూడా ఇయ్యవా?
మాల కూడా ఇస్తా మళ్ళీను. ఒక ప్రశ్న అడుగుతా చెప్పండి,
అడగండి.
మీరందరూ అదృష్టవంతులని భావిస్తున్నారా లేదా?
లేదు.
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 నువ్వు కూడా. సరే, ఒక్కొక్కడు ఒక ఆన్సర్ ఇవ్వండి, ఎందుకు కాదు చెప్పు. ఒరే అది నిజమేరా వేదాంతం, నేను కాదంటలే. నితిను నువ్వు ఆన్సర్ చెప్పు. ఒరే ముందు నితిను, తర్వాత నువ్వు.
శ్రీరామ్.
ఏం పేరు?
నేను శ్రీరామ్.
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 శ్రీరామ్. నువ్వు?
శివ.
శ్రీనాథ్.
శివ.
శివకుమార్.
ప్రశాంత్.
ప్రశాంత్.
ఎంత బాగున్నాయి. శ్రీనాథు, శ్రీరాము, శివ, శివకుమారు, ప్రశాంత్.
ప్రశాంత్.
నితిన్.
అంత ప్రశాంత్. నితిన్. సరే, ఇప్పుడు ముందు మన నితిన్తో, why you are not fortunate? Why you feel like that? We felt we are fortunate. You too. Okay, తెలుగులో చెప్పు, ఎందుకు నువ్వు అదృష్టవంతుడు కాదనుకుంటున్నావు?
ఎందుకు నువ్వు అదృష్టవంతులాగా అవుతలేవు అనుకుంటున్నావు?
మా దగ్గర ఏం లేదు.
అంటే పైసలు ఉంటే నువ్వు అదృష్టవంతుడు అంతేగా. ఆ పైసలు ఉంటే నువ్వు అదృష్టవంతుడు, అది నీ ఫీలింగ్. నువ్వు చెప్పు.
సేమ్.
ఇక నాది ఏముందంటే ఇక పుడితే గొప్పవాడిగా పుడితే బాగుండు అనిపించింది.
పుట్టడమే గొప్పడు పుట్టేయాలి. ఈడైతే ఏం కృషి చేయడు, అంబేద్కర్ కష్టపడ్డట్టు కష్టపడ్డావు.
అంతే.
వీడికి రెడీగా అలా ప్లేట్లో పెట్టి స్పూన్తో తినిపించాలి. రైట్, ఇది రాంగ్ కాన్సెప్షన్. వీడిది పైసలు, ఇది రాంగే. నువ్వు చెప్పు.
మిడిల్ క్లాస్లో పుట్టినా కూడా చాలా అంటే గొప్ప వాటిలో భావించుకోవడం మంచిగా ఉండాలి.
కాదు, ఇప్పుడు నేను నా ప్రశ్న మీరు why you are not,
నువ్వు ఎందుకు అదృష్టవంతు కావు అనుకుంటాను. పైసలు.
ఇదే ఆన్సర్. ఇక
పైసా.
మనం ఏమనుకున్నా రివర్స్ అవుతుంది అంతా.
అది ఈ మధ్య నీకే 50 ఏళ్ళు లేవు,
అంటే ఇప్పటి మంద ఇప్పటి
నువ్వు ఇప్పుడిప్పుడే కదా అట్లా మొలకెత్తినావు.
ఇప్పుడు మొలకెత్తినా కూడా ఇప్పుడే ఎట్లుండాలంటే ఫ్యూచర్ ఎట్లుండాలని చెప్పేసి వాడు.
అంటే అప్పుడు ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది, ఇప్పుడు నా
మీరు బొచ్చుడు చేయగలరా? నాకు నమ్మకం ఉంది, నాకు నమ్మకం ఉంది. మీకు లేకపోతే నేను ఎట్లా?
నమ్మకం మాకు లేదు కాబట్టి చెప్తా.
నాకున్నది, నేను చేస్తా.
అమ్మయ్య, ఇది గివ్ the big. ఏం పేరు నీ పేరు? శ్రీకాంత్. శ్రీనాథ్. Super super. నువ్వు
పైసలు is ultimate.
పైసలు ఉంటే నువ్వు రైట్, చేయగలుగుతావు.
అల్టిమేట్. ఏదైనా చేయగలుగుతావు.
రైట్. ఇవి లేవు కాబట్టి నువ్వు అదృష్టవంతుడు కాదు. సరే, ఏ కుక్క తోకనో నక్క తోకనో తొక్కొస్తే
కానీ సక్సెస్ అవుతామని నమ్మకం ఉంది. సక్సెస్ అవుతా అని నమ్మకం.
Thanks. అమ్మయ్య, వీడు కూడా తోపు ఉంది. Give the big hand. వీడు కూడా హోప్ ఉంది. ఖచ్చితంగా ఖచ్చితంగా.
మనం
మనం మనం మనం మనం.
పుట్టుడే గొప్ప.
ఒరేయ్, నీకు దండం పెట్టాలి. ఇది ఆన్సర్. వేసుకో. దీనికోసం చూస్తున్నా. తీస్తున్నావు నువ్వు? చూసుకో. ఇప్పుడు నేను మాట్లాడాలా? నేను మాట్లాడినా?
మాట్లాడాను.
మంత్రం చెప్పి మాట్లాడదాం. చెప్పండి అందరూ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా జై శ్రీరామ్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవిందా. జై శ్రీరామ్.
ఇప్పుడు నేను చెప్పను, మీరే చూసి 1 2 3 చెప్తాను. హరే కృష్ణ చెప్పండి. 1 2 3 చదవండి.
హరే కృష్ణ.
కలిపి చెప్పండి రా. 1 2 3.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ్ హరే రామ్ రామ రామ్ హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ్ హరే హరే.
సరే, ఇప్పుడు మనం ఎందుకు అదృష్టవంతులు నేను చెప్తాను. వాడు చెప్పిన దానికి వాడు చిన్నోడు కాబట్టి నేను దండం పెట్టలేదు అంతే. చాలా వాల్యుబుల్ వర్తి ఆన్సర్ ఇది.
పుట్టుడే గొప్ప.
చాలా గొప్ప మాట, మనం దండం పెట్టాల్సిన మాట.
మనం
మీరు అల్లరి మళ్ళీ ప్లీజ్. మనం ఎందుకు అదృష్టవంతులం అంటే పుట్టడం గొప్ప, అది కూడా ఇక్కడ పుట్టడం.
భూమిలో పుట్టడం.
ఎవరిది సమాధి?
పోతన సమాధి.
ఏ శతాబ్దం? 15.
15వ శతాబ్దం.
అంత గొప్పవాడు పుట్టిన నేలలో మనం పుట్టడం
మన అదృష్టం.
ఇప్పుడు మేము ఏడ నుంచో తిరుపతి నుంచి ఎత్తుక్కుంటే ఏడకి ఎందుకు వచ్చాం?
పోతన సమాధి కోసం.
లేకపోతే ఈ ఊళ్ళో మాకేం బంధువులు ఉన్నారా?
లేరు.
చుట్టాలున్నారా?
లేరు.
ఒక మహానుభావుడు రామచంద్రమూర్తిని కళ్ళతో దర్శించిన వాడు, రాముడే ఆయన వేషం వేసుకొచ్చి అలవైకుంఠపురంబు లోపల సౌదంబుదాపల అంటూ అది రచించి వెళ్ళి ఆయన దర్శనం ఇచ్చినటువంటి, ఆ దర్శనాన్ని పొందినటువంటి గొప్ప మహారామ భక్తుడు పోతరాజుగా పిలువబడేటువంటి పోతన గారు. ఆయన పుట్టిన ప్లేసులో మీరు పుట్టారంటే
చాలా అదృష్టం.
మీకు మేము పిల్లలం మీరు పిల్లలు కాబట్టి దండం పెట్టకూడదు అంతే. మేము మరి మీరు డబ్బునే గొప్పదనుకుంటున్నారు. కానీ పోతన గారు ఏమన్నారు తెలుసా? అమ్మా నేను నిన్ను అమ్మనమ్మా, వాళ్ళు ఏమిస్తారు నాకు? మహా ఇస్తే పొలాలు ఇస్తారు, డబ్బులు ఇస్తారు, వాటి కోసం నిన్ను అమ్మను, నిన్ను అమ్మనమ్మా, నువ్వు ఏడవద్దు. కాటుక కంటి అంటే నీ కళ్ళ నీళ్లు ఇలా నీ వక్షస్థలం మీద పడి తడిచిపోతుందమ్మా, జాగ్రత్త, నువ్వు ఏడవద్దు తల్లి. ఎవరికి మాటిచ్చారు? భారతీ సరస్వతి దేవికి మాటిచ్చారు. నాకు ధనం ముఖ్యం కాదు.
గుణం.
ఆయనే ధనం కావాలనుకుని ఉంటే మనం ఈరోజు మాట్లాడంగా.
మాట్లాడము.
మాట్లాడ
కాబట్టి ధనం అవసరం శ్రీనాథ్, ధనం అవసరం.
అవసరం.
చాలా.
ధర్మం మన జీవనం.
మన జీవనం.
మీ దగ్గర ఇష్టమైన ఆహార పదార్థం ఉన్నంత మాత్రాన ఇన్ని తినలేరుగా.
తినలేము.
తినలే.
ధనం కూడా అంతే. అరే నీ చెప్పుల సైజ్ ఎంత?
9.
9. ఓకేనా? ఎవడైనా ఫ్రీగా 11 సైజ్ ఇస్తే వేసుకుంటారా?
వేసుకోండి.
వేసుకోరు.
ఎందుకు వేసుకో ఫ్రీగా?
అది
ఎంత ఫ్రీ అయినా కూడా నా సైజు పట్టొద్దు, పట్టదు కదా.
Thanks. మీరు నువ్వు వస్తా అంటే నేను వద్దంటాను సినిమా చూసారా?
చూసి
చూసాం.
ఉప్పుతో హల్వా చేస్తుందా?
చెక్కతోటి చేస్తే.
చక్కెరతో చేస్తే మన సినిమా ఏముంది అందులో? ఉప్పుతో చేస్తుంది.
ఉప్పుతో చేస్తేనే సినిమా,
దానికి తెలవక
ఉప్పు వేస్తుంది.
ఉప్పుతోటి చేస్తుంది.
బావా అని ఇస్తుంది కదా. ఇప్పుడు నీ బావలాగా సరదా నాన్న.
ఓకే.
ఉప్పు మన ఫుడ్లో ఎంత కావాలో అంతే వేసుకోవాలి.
అంతే.
అంతే.
మా ఇంట్లో శానా ఉంది ఫ్రీగా ఉందని వేస్తే పోతుంది కదా.
ఎత్తే ధూపం తట్టుకోలేవు,
ఉప్పు ఎక్కువ
అలా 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 చెప్పైనా ఉప్పైనా మనకి ఎంత కావాలో అంతే వేసుకుంటాం.
ధూపం ఎక్కువ అయిపోతుంది.
అంతే, తగినంత తీసుకోవాలి.
అలాగే ధనం కూడా.
దాని గురించి ఎంత కావాలంటే
ధనం చాలా ఎక్కువ ఉంటే మనం గొప్పవాళ్ళం కాదు.
దాన్ని ఎంత వాడాలో అంత వాడుకునే
గుణం గుణం గుణం. పోతన గారిని మనం ఎవరం చూడలేదు, కానీ 900 ఏళ్ళు అయిపోయినా ఇంకా మాట్లాడుతున్నాం అంటే
చూడలేదు.
ఆయన గురించి గొప్ప.
చాలా గొప్పవాడు.
గుణం కదా నాన్న. కాబట్టి మీరు కూడా వారి లక్షణాల్లో కొన్నైనా తెచ్చుకునే ప్రయత్నం చేయాలి. ఒక్క పద్యమైనా మీకు వచ్చి ఉండాలి.
వచ్చు.
చెప్పు.
పలికేది భాగవతం అంట, పలికించేది విభుని రామ భద్రుండట, పలికినది నే బహార మగునట, పలికేది వీరుండు కాదే పలుకగా నీలా.
ఏ తోపే కొట్టండి రా. ఏం పేరు? శ్రీనాథ్.
శివ.
శివ.
శివ
వంటలేరా దించు, పడిపోద్ది. ఇలా అనుకో, నీ జుట్టు ఎక్కువ
మంచిగా వేసుకో నాన్న,
వేసుకో వేసుకో.
ఉందిరా.
స్టైల్ స్వామీజీ.
పోన్లే అలా. కానీ పరువు నిలబెట్టాడు కదా సార్ వీడు. మళ్ళీ కొట్టను.
మరి ఉండాలి.
వీడికి 2 గిఫ్ట్లు ఇవ్వాలి. ఇంకెవరన్నా పద్యం చెప్పండి రా.
చెప్పండి.
ఊరు పరువు అంటే వీడిని చూసి నేర్చుకోవాలి.
అదే
మనకు
బెమ్మెర అంటే ఇట్లా పెట్టి బెమ్మెర పోతన ఆయన ఎవరు అన్నాడు.
ట్రైన్
ఇంకో ఆడు అవులేడు పద్యం రాకున్నా బమ్మెర పోతన గారు గొప్ప ఆయన, ఆయన ఊళ్ళో మనం పుట్టామనే స్పృహ మీకుంది.
అట్లేం.
ఆ రియల్లీ హ్యాపీ నాన్న. పోన్లేరా, యాక్చువల్గా పడిపోయింది.
అన్నం
చాలా చాలా హ్యాపీ. ముందు సార్ ఏమన్నా అంటే పొరగాళ్ళు వింటారా వినరో, అయినా స్వామీజీ మీరు ప్రయత్నం చేయండి, ఏ పొట్టలో ఏ పావుందో. నిజంగా మీ పొట్టలో పావుంది, మీ పొట్టలో పావుందిరా.
తగ్గి తగ్గి.
I really happy. మీరైతే చిన్న కరెక్షన్ ఏమంటే, మీరు మీ మీ ఈ కన్సెప్షన్, అది చూసే దృష్టి ఉందే, అది మార్చుకోవాలి.
ఓకే.
గుణం ద్వారానే గొప్పలం అవుతాం.
మనీ తర్వాత
మనీ ఒక అవసరం గుర్తుపెట్టుకోండి, అది మన దగ్గర పరిగెత్తుకు రావాలి.
ఈ లోకం అదే అయిపోయింది మనీ.
అయినా అయినా
But situations
The always money.
అయినా సరే మీకు అర్థమయ్యేలా చెప్తాను.
ఇప్పుడంతా
ఈ తెలంగాణలో పుట్టిన మరో గొప్ప కవి ఉన్నారు, ఆయన పేరు శేషప్ప కవి. 30 రూపాయల పుస్తకం, కావాలితే నేను డబ్బులు ఇస్తే కొనుక్కోండి. ఆ పుస్తకం పేరు నరసింహ శతకం. అందులో ఆయన చెప్తారు, తాను దినక ఇతరులకు బెట్టక ధనము భూమి లోపల దాచి దాచి తుదకు దొంగల కిత్తురో దొరల కగునో భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
పద్యం ఏమి విన్నా.
విన్నావా? వెరీ గుడ్ నాన్న.
సెవెంత్.
సెవెంత్ వచ్చిందా? గ్రేటే.
గుర్తుపెట్టుకున్నాను.
ఎనీహౌ బా ఇదిరా పుట్టడా గట్టడు లవ్ యూరా, లవ్ యూరా నాన్న.
గుర్తుపెట్టుకున్నా క్లాస్.
అలా.
దీని అర్థం ఏంటి? తాను తినక ఇతరులకు పెట్టక ధనము భూమి లోపల దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకగును.
ఇతర తినడు.
దొరలంటే గవర్నమెంట్ పట్టుకుపోద్ది, దొంగలంటే దొంగలు పట్టుకుపోతారు. దేనికి ఇంకా ఆ ధనం? లక్షాధికారైన లవణన్నమే గాని మెతుకు బంగారంబు మింగబోడు. బంగారంతో తింటాడేమన్నా ఎవడైనా?
తినడు,
వాడు కూడా ఉప్పేసుకుని తినాల్సిందేగా.
తినలేడు.
తినాల్సింది.
కాబట్టి ధనము అవసరం కాదని చెప్పను, ఉప్పు చెప్పులాగా. కాబట్టి మీరు సంపాదించాల్సింది గుణము, భగవంతుడు మిమ్మల్ని మెచ్చే గుణం. ఆయన ఇంటికి ఎందుకు వచ్చాడు నాన్న రామచంద్రమూర్తి నాన్న?
గుణం.
కాబట్టి మనం కూడా సకల గుణాభిరాముడైనటువంటి రాముణ్ణి మెప్పించేలాగా మనం జీవించాలి తప్ప ఏదోలా జీవించేసేసి సినిమాలు టీవీల్లో ఉన్నట్టుగానే జీవితం ఉంటుందని అనుకోకండి. ఒకప్పుడు మేము మీ అంటే ఒక 30 ఏళ్ల క్రితం, 25 ఏళ్ల క్రితం, 30 అవుద్దేమో, దివ్య భారత్ అని ఒక హీరోయిన్ ఉండేది. ఏమైపోయింది? సూసైడ్ చేసి చచ్చిపోయింది.
చనిపోయింది.
సౌందర్యని హీరోయిన్ హెలికాప్టర్లో చనిపోయింది.
వెళ్ళిపోయింది.
చనిపోయింది.
యాక్సిడెంట్.
ఉత్సాహంగా ఉల్లాసంగా హీరో, వాడి పేరు ఏదో ఉంది,
మన
వేణుమాధవ్.
వేణుమాధవ్ మామూలుగానే చనిపోయాడు, క్యాన్సర్ వచ్చి.
మన మహేంద్ర సింగ్ ధోని ఒక సినిమా తీసిన ఆయన అనుకుంటా.
ఉల్లాసంగా ఉత్సాహంగాని యశోవర్ధన్ కుర్రోడు, కర్ణాటక యాక్సిడెంట్ చనిపోయాడు. నేను ఉదాహరణ చెప్పా.
ఓహో.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి కొడుకు అట్లే, కాలేజీ నారాయణ విద్యా సంస్థల కొడుకు అట్లే,
సికింద్రాబాద్ ఎమ్మెల్యే కూడా.
అసదుద్దీన్ కొడుకు, అతను ఎవరు అజారుద్దీన్ కొడుకు, కోట శ్రీనివాసరావు కొడుకు, బాబు మోహన్ కొడుకు, వీళ్ళు సింగిల్ డిజిట్స్ చచ్చిపోయారు.
ఉమ్, ఉమ్.
అయిపోయింది.
కాబట్టి మనం కూడా ఎప్పటికప్పుడు, కాబట్టి చచ్చిపోయే లోపల మనం పిచ్చి సాంగులు పాడి తెచ్చిపోదాం బ్రదర్, చచ్చిపోతాం బ్రదర్, ఇది గుర్తుపెట్టుకోవాలి.
చనిపోయింది.
ఆ, యా, యా.
చేతిలో లేదు ఇక చనిపోవడం.
అదేనా సావు గ్యారంటీ.
దేవుని ఆధీనం.
కాబట్టి ఈ చావు వచ్చే లోపల నేను మేడ కడతా, మేడ పక్కన దూడ కడతా, దూడ వేసిన పేడ కొడతా, ఈ కాదు.
ఉమ్. అదే అటువంటి అయితే కష్టం.
కాదు.
నీ లక్ష్యము నువ్వు పోయినా
ఏంటో ఓకపోయినా
లక్ష్యం
నీ గురించి లోకం మాట్లాడే అన్ని గొప్ప పనులు చేయాలి.
మనం
ఇప్పుడు ఆ సిచ్యువేషన్లో
ఆయనకు అర్థమైంది.
చచ్చిపోయినా కూడా రేపు 10 మంది గుర్తుకుండాలి.
చేస్తారులే.
రేపు మనం చచ్చిపోయినా కూడా రేపు 10 మంది గుర్తుకుండాలి.
ఇప్పుడు ఈయన ఎందుకు గుర్తుపెట్టుకున్నాను చెప్పండి నీకేమన్నా?
మంచి పని చేసింది కాబట్టి అంతే కదా.
అవునా? అవునా? కానీ మీరు కూడా ఎదగండి, లోపల ఎదగండి. అంతరిక్ష
కాకపోతే బయటికి తెలియాలి, ఎంత లోపలికి ఎదిగినా బయటికి తెలియాలి.
నువ్వు అంతరిక్ష ప్రయాణం చేసినా చేయకపోయినా అంతర్ముఖ ప్రయాణం చేయాలి.
చేయాలి
చేయాలంటే కొంచెం లోపల వైపు తిరగాలి.
తిరగాలి
ఆ తిరగడం కోసం మంత్రం చేయాలి. చెప్పండి అందరూ.
చేయాలి.
కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయుర్ దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి.
కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయు దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి.
అర్థం చెప్పాలా?
చెప్పాలి.
కాలక్షేపో న కర్తవ్యం అంటే కాలాన్ని ఉట్టినే గడపకూడదు. రాత్రి మేము రైలు ఎక్కాం, వస్తున్నాం. వాళ్ళు అమెరికాలో ఉంటారు, వరంగల్ జిల్లా వాళ్ళే. ఆ పిల్లలు తండ్రి,
ప్యాకాట.
నేను హట్ అయ్యాను. చెబితే మళ్ళీ వాళ్ళు హట్ అవుతారు.
అదే
గమ్మును కూర్చున్నా. మరి మనం వెంటనే ఏమన్నా అనకూడదుగా, పరిచయం లేని వాళ్ళు. నెమ్మదిగా తెలుగేనా అన్న నెమ్మదిగా చెప్పా. ఫైనల్ దాదాపు వాళ్ళతో మాట్లాడిన 2 గంటల తర్వాత ఎప్పుడు ఆయన చేతులు పట్టుకుని, సార్ ఇంకా ఆడద్దు సార్ ప్లీజ్ అని రిక్వెస్ట్గా చెప్పా.
రిక్వెస్ట్.
ఆయన టైం పాస్ అండి సార్, టైం పాస్ ఏంటి సార్, టైం కిల్లింగ్ సార్, మాలాంటి వాళ్ళు పుస్తకాలు చదువుకోవడానికి టైం లేక వస్తున్నాం సార్, మీరు చదువుకున్న వాళ్ళు మీరు ఇట్లా చేయొద్దని రిక్వెస్ట్గా చెప్పాను. ఇక్కడ ఫస్ట్ లైన్ అదే, కాలక్షేపో నా కర్తవ్యం. కాలాన్ని అర్థం చేయకూడదు. ఎందుకు? క్షీణమాయు దినే దినే. ఇప్పుడు ఆయన ఎక్కడికి వెళ్తున్నాడు?
మన టైం
తిప్పరా
ఇంటికి.
కింది.
అవునా? అంటే 2024 మార్చి 6వ తారీఖు ముగిసిపోతుంది.
ముగిసిపోతుంది.
ఆయనకి ఇంకో పేరేంటి?
సూర్యుడు.
సూర్యుడు.
సూర్యుడు కారణం ఇంకో పేరు కర్మసాక్షి.
సాక్షి.
మనం ఏం చేసినా చూస్తూ ఉంటాడు.
చూస్తూ ఉంటాడు.
అవునా? అలాగే ఆయన కాలస్వరూపుడు. రోజు నమస్కారం పెడతాం. చెప్పండి మీరు కూడా. సప్త అశ్వ రథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేత పద్మ ధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం ప్రణమామ్యహం.
సప్త అశ్వ ప్రథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేత పద్మ ధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ప్రణమామ్యహం.
శ్రీ సూర్యనారాయణ స్వామి భగవానికి.
జై.
మేము రోజు చదువుతాం. ఈ పుస్తకంలో మీకు ఇచ్చిన చూడు బుక్, ఇందులో ఒకటి రాసింది. ఏం రాసింది? ఆదిత్య హృదయం 17 పేజీలో.
17 పేజీలు.
మిగిలిన వాళ్ళు కూడా బుక్కులు తీసుకుందరు. ఇది రోజు చదువుతాను నేను. ఎలా చదువుతాను? రే పిల్లలు, ఇలా ఒక కాలు మీదే నిలబడి,
ఆసనం
ఒక కాలు మీదే నిలబడి, అందులో 33 ఉంటాయి. సగం ఇటు సగం అటు, ఒక 17 ఇటు 17 అటు, 16 అటు.
పద్యం.
ఇవన్నీ అవేనా సార్?
అన్నీ కాదు, అక్కడ చూడు 33 ఎన్ని ఉంటాయి చూడు.
అదే చూస్తున్నా.
ఓకే,
అంటే ఉండండి వరకైనా సగం ఇటు సగం అటు
31 ఉంది. 31
ఒక కాలు ఇటు సగం వరకు
ఒక కాళ్ళు అటు.
31 ఉన్నాయి.
31 ఇచ్చారా? ఓకే, మొత్తానికి ఒక మీరు అయితే అది పూర్తి చదవండి, నేర్చుకోండి.
15 + 16.
అర్థమైందా?
31.
ఎందుకు చెప్తున్నాను? మనం అలా నిలబడ్డాం అనుకోండి, ఈ కాసేపు ఫిజికల్ ఫిట్నెస్ వస్తుంది, మెంటల్ ఫిట్నెస్ వస్తుంది.
అన్ని ఫిట్నెస్.
అర్థమైందా? మనం అలా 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 తిరిగేసి పొలాలు గట్లంట ఏదో తినేసి ఏదో తాగేసి హాయ్ బ్రో అని చేతులు ఎత్తేస్తే తర్వాత నలుగురు వచ్చి మన ఎత్తేస్తారు. అదేందా?
అర్థమైంది.
కాబట్టి మన ఎత్తేసి ఎక్కడో నిప్పు పెట్టేసి కప్పెట్టేసే లోపులో మనలోంచి విద్యుత్తు బయటికి రావాలి, విద్యుత్తు బయటికి రావాలి.
మనమే
అందుకని ఆయన వెళ్ళిపోతున్నాడు, మళ్ళీ రేపు వస్తాడు. మరి రేపు మనం ఉంటామా? గ్యారంటీ లేదు.
చెప్పలేము.
గ్యారంటీ లేదు.
ఇక్కడ అది చెప్పారు, కాలక్షేపో నా కర్తవ్యం క్షీణమాయు దినే దినే. రోజు కాలం గడిచిపోతుంది, కాలం గడిచిపోతూ ఏం పోతుంది? మన ఆయుర్దాయం వెళ్ళిపోతుంది.
మా
పోతుంది.
మూడో లైన్లో యమస్య కరుణానాస్తి, యముడికి దయలేదు. పాపం చిన్నపిల్లడు, పాపం ఆ మొన్న పెళ్ళయింది, ఏం లేదు, వాడు నీ టైం అయితే ఎత్తుకుపోతాడు
అసలు అసలు ఏం లేవు,
ఎత్తుకుపోతారు.
ఎత్తుకోపోతాను.
కుక్కలేక. యమస్య కరుణానాస్తి. ఆఖరి లైను కర్తవ్యం ధర్మ సంగ్రహం. మన ధర్మం ఏమిటో మనం తెలుసుకుని దాన్ని మనం నిర్వర్తించాలి. మన ధర్మం ఏంటి? మోక్షం పొందడం. ఇప్పుడు పద్యం చెప్పింది ఎవరు చెప్పు నాన్న.
నేను పలికిడితే భగవదమాట పలికించేది విభుండు రామభద్రునటనే పలికేది నే బహార మగునట పలికేది వేరుండు కాదే పలుకగనేలా.
లవ్ you రా, పరువు దక్కిచ్చారు, ఊరు పరువు. Thank you రా.
ఉంది ఉంది మాకు.
పలికెడిది భాగవతమట పలికించడు వాడు రామభద్రుండట.
నే పలికిన భవహరమగునట వేరొండుగాద పలుకగనేల. కాబట్టి భవహరమగునట అంటే ఏంటి తెలుసా? ఈ రామకథని రాముడి గురించి నేను మాట్లాడితే అది నాకు మోక్షాన్ని ఇస్తుంది, దుఃఖం తొలగిస్తుంది అన్నారు. కాబట్టి మనం పెద్ద పెద్ద పుస్తకాలు రాయలేకపోవచ్చు, కానీ చదవగలం కదా. అందుకని అటువంటి గొప్పవాడు పుట్టిన ఊళ్ళో పుట్టారు కాబట్టి మీరు కనీసం ఒక్కొక్కరు నాలుగు నాలుగు పద్యాలన్నా నేర్చుకోండి.
అంటే అప్పుడు నేర్చుకున్నాం, బట్ ఇప్పుడు గుర్తుకు లేదు.
అయినా పర్లేదు కదరా, గ్రేటే కదరా నాన్న.
టెన్త్లో వచ్చినాయి, 10thలో 7th 6thలో వచ్చినాయి
చాలా వచ్చేది.
ఇప్పటి వరకు ఒక్కటి కూడా
అవునా?
పోతన గురించి.
నేర్చుకున్నాడే.
బట్ అప్పుడు
అయినా మీరు తోపులే పరువు నిలబెట్టారు. మళ్ళీ చదువుకోండి, ఏం కదా, మళ్ళీ చదవండి.
గుర్తులేవు, సెకండ్ ఇయర్ కదా, కొంచెం స్టడీ.
ఇంత గొప్పవాడికి మనకే ఉన్న సంబంధం ఏమిటి? ఈ ధర్మానికి, ఈ శివుడికి, ఆ రాముడికి నాకు ఉన్న సంబంధం ఇది కొంచెం స్పృహ ఉండాలి. ఏదో ఇలా ఉండకండి, ఎందుకంటే యముడికి దయలేదు, ఎప్పుడైనా పట్టిపోతాడు.
అసలు
నానా? కాబట్టి ఇంత గొప్ప ప్లేస్కి మనకి సంబంధం ఉంది కాబట్టి దాన్ని మనం కోల్పోకూడదంటే భగవంతుడితో కనెక్ట్ అయి ఉండాలి. రోజు మంత్రాన్ని కనీసం 21 సార్లు చెప్పండి. మంత్రం ఇప్పుడు 3 సార్లు చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే రామ్ హరే రామ హరే రామ రామ రామ
హరే రామ హరే రామ
రామ రామ
హరే హరే.
నాన్న అందరూ చెప్పాలి. 1 2 3 మళ్ళీ చెప్పండి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ.
అందరికి వచ్చిందా?
వచ్చింది.
ఇంకొకసారి మంత్రం చెప్పండి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ
పుచ్చుకో, ఇది వేసుకోకు, వేసుకోకు, పుచ్చుకో. ఆడికి నువ్వు, ఆడికి నువ్వే. అది ప్రేమ అంటే.
నేను కూడా తీసుకోను.
వద్దు వద్దు, ఆల్రెడీ వేసాను కదా. వేసుకో. అది ప్రేమ. వాడికి అందరికి వచ్చిందా? రైట్. వాళ్ళకి వేరే ఇస్తా, పెద్దోళ్ళకి. వేసాను నాన్న. ఇప్పుడు మా పొట్టోడు అందరికి ప్రసాదం పెడతారు. కూర్చో, అందరు పెట్టు నాన్న. బుక్కులే ఇస్తాను. మనం ఇంకెళ్ళాలి, ఊరు వెళ్ళాలి, పాలకుర్తి పోవాలి.
సోమన్న
చెన్నూరులో శివాజీ విగ్రహం పెడుతున్నారు నాన్న ఈరోజు. స్వామీజీ పేరు రాధా మనోహర్ స్వామీజీ. మీకు పోయిన తర్వాత యూట్యూబ్ లో కొట్టండి, స్వామీజీ గురించి వస్తుంది.
స్వామీజీ గురించి ఏం పేరు?
రాధా మనోహర్ స్వామీజీ అని కొట్టొస్తుంది.
రామ.
ఆ కార్డులో ఉంది చూడు, కార్డులో రెడ్ కలర్ లో పేరు ఉంటుంది చూడు.
కింద ఇక్కడ ఉన్న
బుక్కులు వచ్చినాయి కదా, ఎవరికి రాలే బుక్కులు?
రాధా మనోహర్ దాస్
ఎవరికి రాలే?
నాకు రాలే.
ఏదో బుక్ తీసుకోండి.
అసలు మీ అందరం చదువుకుంటాం.
అంతా పిల్లలు, పెద్దోళ్ళు ఇటండి. ఏం పేరు నీ పేరు?
పుచ్చుకో పుచ్చుకో
తీసుకో తీసుకో, చెయ్యి చెయ్యి పెట్టు.
పట్టుకో.
అదే
నువ్వు ఆయనకి, నువ్వు ఆయనకి, అది ప్రేమ అంటే. పట్టుకో. ఏదో
నువ్వు ఆయనకి, ఆయన నీకేస్తాడు. ఆహా, నువ్వు ఆయనకి, ఆయన నీకేస్తాడు. నీ దండ ఆయన మెడలేయి, ఆయన నీకేస్తాడు.
పిల్లలు అందరికి బుక్లు వచ్చిందిగా?
బుక్ రాలే గురూజీ.
మాకు చెప్పగలుగుతారా? అంటే
ఫ్యూచర్స్ ఏమన్నా
ఫస్ట్ అందరు first year exam, second year exam రాస్తారు.
మీరందరూ మంచి పిల్లలు, కానీ కొన్ని దుర్లక్షణాలు ఉన్నాయి.
చాలా ఉన్నాయి, అందరికీ ఉన్నాయి.
ఒరే ఆ మాత్రం చదవకుండా ఉంటామేట్రా మేము? మీరు ఎదవలే, కానీ మరీ అంత ఎదవలు కాదు. మరీ అంత ఎదవలా కనపడుతున్నానా అని అడగద్దు. మీరు ఎదవలు అంతే, బట్ not మీరు bad but not very rad. నేనేమంటా అంటే ఆ బ్యాడ్ కూడా తీస్తే గాడ్కి దగ్గర అవుతారు, లేకపోతే ఏమో రాడ్ అయితే దింపుతాడు.
మీరు అన్నారు
You catch my point. మీరు ఇది 2024, 2030కి మీరు సెటిల్ అవుతారు.
అందరూ
అవుతారు. ఎప్పుడు కొంచెమన్నా మీరు ఇగో ట్రాక్ లో ఉంటే. రైలు చాలా గొప్పది, తీసుకెళ్ళి రోడ్డు మీద వేస్తే
నడవదు.
ట్రాక్ మీదే ఉండాలి.
ట్రాక్ మీద ఉంటే
ఉండండి మీరు ట్రాక్, లేకపోతే అవుద్ది బ్రేక్, తర్వాత మీరు అవుతారు బోకు.
ఇప్పుడైతే ప్రజెంట్
అర్థమైందా?
అందరం ఎగ్జామ్ రాతాను వెళ్ళగలుగుతాం.
మీరు ఇప్పుడు దృష్టి పెట్టండి, ఈ సృష్టిలో మీరు ఉంటారు. మీరు ముష్టి వేషాలు వేశారు అనుకో, ముష్టి అయిపోద్ది, గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? ఇవాళ ఏకాదశి నాన్న, నాకు చాలా నీరసంగా ఉంది. అలాగని చెప్పి ఆడికన్నా ఏదైనా పోయి తినలేను, రేపే తినాలి. మళ్ళీ ఎల్లుండ శివరాత్రి తినను, నీరసం వస్తుంది, నీరసంగా ఉంది ఇప్పుడు. అయినా సరే ఎట్లా ఈ ఆకలిని నీరసాన్ని ఎలా కంట్రోల్ చేశాను? మనసుతో చెప్పాను, కుదరదు పెట్టం అని చెప్పాను. ఎవరితో చెప్పించాను? బుద్ధితో. అలా మీరు కూడా బుద్ధి వాడితే బుద్ధిమంతులు అవుతారు, లేకపోతే పోరంబోకులు అవుతారు. నాన్న ఏ చేత్తో తినాలి మామూలుగా?
రైట్.
అంటే జ్ఞానం ఉంది కదా.
ఉంది.
అలాగే ఏ చేత్తో తినాలనే జ్ఞానం మనకు ఉన్నప్పుడు ఏం తినాలనే జ్ఞానం కూడా ఉండాలిగా. అలా ఉంటేనే మనం మనుషులు.
మనుషులు.
నాన్న ఎదగండి. ఒక్కటే నా ఉపదేశం అనండి, లేకపోతే సలహా అనండి, ఎదగండి.
ఎదుగుతాం.
ఇప్పుడు ఈయన్ని పొడుగ్గా పట్టుకుని క్రేన్ కేసు లాగితే ఎదగడు.
ఎదగడు.
ఆ ఎదగడం కాదు కావాల్సింది, చాలా వాటిలో ఎదగాలి.
మనకి చదువు చాలా వాటిలో
అంటే
అర్థమైంది తాగడం ఆపాలి, అర్థమైంది తినడం ఆపాలి.
ఆడికి అర్థమైంది. ఈ అదో తిప్పట్లే మా రెడ్డి.
తిప్పినా తిప్పినా.
ఆడి ఫేస్ తిప్పితే జనాలకు అర్థం అవుద్ది, చాలా మంది చూస్తారు.
తిప్పినా.
పోతన్ గారు పుట్టిన ఊళ్ళో పోరంబోకులు ఉన్నారా అని అదే టైటిల్ పెడదాం.
అంటే ఎంత పూర్వం మొక్కలు ఉన్నారో రేపు రేపు దాన్ని సరి చేసుకుంటాం.
చచ్చి ఇప్పుడు మీరు కాదని చెప్పాను, మీరు దాన్ని కంటిన్యూ చేయాలి. అర్థమైందా? పోరంబోకులు కాదనే విషయం కదా మనకు కావాలి.
మళ్ళీసారి మారిపోయి చూపెడతాం.
లవ్ you రా, లవ్ you రా, love you, I love you, very happy. Hare Krishna Krishna Krishna
Hare Krishna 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 Hare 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 Ram Hare Ram Rama Rama Hare Hare.
మళ్ళీ చెప్పాలి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే హరే
ఆహా నానా ప్లీజ్, నేను మీకు మాల ఎందుకు ఇచ్చాను, పేపర్ ఎందుకు ఇచ్చాను, బుక్ ఎందుకు ఇచ్చాను, ఇది ఎందుకు ఇస్తున్నానంటే నేను చెప్పిన గుర్తు పెట్టుకుని రైట్ ఎదగాలి. ఇదొక్కటే మీరు మైండ్లో పెట్టుకోండి. మీరు ఎదగండి, ఎన్ని రకాలుగా ఎదుగుతారో అన్ని రకాలుగా ఎదగండి. మీరు ఫిజికల్గా బాగుండాలి, మెంటల్గా బాగుండాలి, అలాగే స్పిరిచువల్గా బాగుండాలి. Be spiritual. అర్థమైందా? అర్థమైంది తాగేసి, అర్థమైంది తినేసి నువ్వు ఎదుగుతాను అంటే అది ఎదగడం అవ్వదు. అర్థమైందా? అరే పోయింది పాప, తెగింది రాప, ఇస్తా తెగింది పట్టుకో నాయన.
తీసుకో, తీసుకో.
ఓకే రైట్ నాన్న ప్లీజ్, ఇంకా మేము వెళ్ళాలి పార్కు. మీరు అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
గోవిందా.
ఇంటికి వెళ్ళి ఫోన్ చేయండి, డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి. లాస్ట్ పంచ్ అందులో ఉంది, నెంబర్ ఉంది.
నెంబర్ ఉందా? 9866.
మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఇది అప్లోడ్ అవుద్ది. నా పేరు కొడితే ఇప్పటికి 21,000 వీడియోస్ ఉన్నాయి. ఎన్ని?
21 సబ్స్క్రైబ్ చేసిన ఛానల్
అప్పుడే ఫాస్ట్ గా వెరీ గుడ్ నాన్న, ప్లీజ్ నాన్న, నా రిక్వెస్ట్ నాన్న, మీరైతే గాలి తిరుగుడు తిరగద్దు, గాలి తిండి తినద్దు, గాలి తాగుడు తాగద్దు.
అప్డేటెడ్ వర్షన్ ఎదుగుతున్నారు.
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూడండి చాలా మార్పులు ఉంటాయి.
లవ్ you రా,
మా అందరూ ఒప్పుకోవడం
ఫోటో దింపం రండి.
కత్తులే పిల్లలు, నాకు ఒక్క మాటకి చాలా సంతోషంగా ఉంది. ఏంటంటే స్వామి మళ్ళీ మీరు వస్తారు అప్పుడు మేము మారి చూపిస్తా ఉన్నారు. ఆ మాటకి నేను కోపం పోయింది నాకు. I really happy. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
నాన్న పిల్లలు ప్లీజ్ నాన్న, టచ్లో ఉండండి.
చిన్న మొబైల్ ఎవరిది?
చలో.
ప్లీజ్ నాన్న, వెరీ హ్యాపీ. మీరు ఎదిగి మీరు ఎదగండి, ఇది ఒక్కటే మాట.
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇంకా పద్యాలు నేర్చుకుంటాం.
లవ్ you రా, లవ్ you రా. శ్రీనాథ్ కదా, శివ సూపర్ అయ్యా తోపు. Thank you, thank you, thank you. నాన్న ఒక మంచిది అవుతా, ఓపిక లేదు అమ్మ. రెడ్డి బంద్ చేయి.